హాయ్ అండి, welcome back to my channel, that is B B blogs. So ఇక్కడ నేను ఈరోజు జూలై పదిహేడున తొలి ఏకాదశి, సో దాని గురించి కొంచెం నాకు తెలిసినంత వరకు చెప్దామని వీడియో తీస్తున్నానండి. సో తిథుల్లో నేను ఏకాదశిని అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. సో దానిని బట్టి ఇక్కడ మనం శ్రీ మహావిష్ణువు పాలకడలిపై పవళించి యోగ నిద్రలోకి వెళ్ళే శుభదినమే ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి. సంవత్సర ఆరంభంలో వచ్చే మొదటి ఏకాదశి కనుక దీన్ని తొలి ఏకాదశి అంటున్నాము. నారాయణుడు క్షీరసాగరంలో నిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి శయన ఏకాదశి అని పిలుచుకుంటున్నాం. పండుగల అన్నిటిలోనికి మొట్టమొదటిది కనుక ఇదెంతో విశిష్టమైనది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయనించిన శ్రీహరి మళ్ళీ నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. సో ఈ రోజున ఏం చేయాలి అంటే తొలి ఏకాదశి పర్వదినాన రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేయాలి. మరుసటి రోజు ఉదయాన విష్ణువును పూజించి తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ తర్వాత భోజనం చేయాలి. తొలి ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి సకల పాపాలు ప్రక్షాళనం అవుతాయని చెప్పుకుంటూ ఉంటారు. అది ఒక నమ్మకము. So please like, share and subscribe my channel. Thanks for supporting me. Thank you so much.